రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. ఇటీవల సౌదీలో జరిగిన ప్రమాదంలో చనిపోయిన కుటుంబ సభ్యులను మాజీ మంత్రి కేటీఆర్ పరామర్శించారు. మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు కేటీఆర్ తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. కుటుంబ సభ్యులు కోరిన మేరకు చనిపోయిన వారి ఆత్మ శాంతి చేకూరేందుకు మసీద్లలో నమాజ్ చేయిస్తామని ఆయన హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ ఈ కష్ట సమయంలో బాధిత కుటుంబాలకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. విదేశాంగ అధికారులతో మాట్లాడి మిగతా కార్యక్రమాలు ఏమైనా చేయవలసి ఉంటే తప్పకుండా చేస్తామని తెలిపారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పక్షాన తమ బృందం సౌదీ అరేబియాకు వెళ్లిందని ఆయన వెల్లడించారు.
అగ్ని ప్రమాదం, ఘోరమైన యాక్సిడెంట్ లో నలభై ఆరు మంది చనిపోతే అందులో నలభై రెండు మంది మన తెలంగాణకు సంబంధించి, మన హైదరాబాద్ సంబంధించిన సోదరులు, సోదరిమణులు, అందులో పిల్లలు కూడా ఉండడం అందరినీ కూడా శోక సముద్రంలో ముంచేసిన ఒక బాధాకరమైన పరిస్థితి. ఇవాళ ఒకటే కుటుంబంలో ఇక్కడ ముషీరాబాద్ నియోజకవర్గం, అట్లాగే మా former Waqf board chairman Masiullah Khan గారు, వారితో పాటు మిగతా మిత్రుల బృందం కూడా సౌదీ అరేబియాలో అక్కడ అధికారులతో, అట్లాగే ఈ దివంగతులైన వారి కుటుంబ సభ్యులతో కలిసి పనిచేసి వారి వారికి ఆఖరి క్షణాల్లో వారికి అండగా నిలబడడానికి, ఏమైనా కొంత సాయం చేయడానికి అక్కడికి మా బృందం కూడా పోయింది. వాళ్ళ వారి కుటుంబ సభ్యుల్ని ఇక్కడ పరామర్శించి వారికి ఏ రకమైన సహాయం కావాలి అన్న మా స్థానిక నాయకత్వం, మా ముఠా గోపాల్ మా ఎమ్మెల్యే గారు, అట్లాగే మా పెద్దలు మహమూద్ అలీ గారు, మా శ్రీనివాస్ యాదవ్ గారు, మేమందరం కూడా మీకు అండగా ఉన్నాము, మేమందరం కూడా మీకు అండగా నిలబడతాము. భవిష్యత్తులో కూడా, ఈ రోజే కాదు భవిష్యత్తులో కూడా మీకు ఏ అవసరం ఉన్నా కూడా పార్టీ ఉంటది, కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ పంపించారు మీ దగ్గరికి అని చెప్పి ఈరోజు వారి దగ్గరికి రావడం జరిగింది. వారు చెప్పింది ఒకటే, అన్న ఈ దుఃఖ సమయంలో మా మా కోసం ప్రార్థనలు చేయండి. ఈ శుక్రవారం అన్ని మసీదులలో కూడా మా ఆ చనిపోయిన వారి కోసం వారి ఆత్మ శాంతించాలని చెప్పి ప్రార్థించండి అని మాత్రమే అడిగారు.